సైనిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో జిన్పింగ్ పట్టు కోల్పోతున్నారని, అందుకే కొద్ది రోజులుగా కనిపించట్లేదని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జూన్ 6, 2025న చైనా స్టేట్ కౌన్సిల్లోని 50 మందికి పైగా మంత్రులు, అనేక మంది అధికారులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి చైనా అధ్యక్షుడు Xi Jinping హాజరు కాకపోవడం అతడు పదవి కోల్పోతున్నారు అనే వార్తలకు బలం చేకూరుస్తోంది. అయితే జిన్పింగ్ కేవలం దేశాధ్యక్షుడు మాత్రమే కాదు, చైనీస్ కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి, సెంట్రల్ మిలిటరీ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. త్వరలో ఈ అధికారాల్లో కూడా జిన్పింగ్ ప్రాబల్యం తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయని అధికార వర్గాల సమాచారం. ఇటీవల చైనా ఆర్థిక వ్యవస్థ బాగా మందగించడం, పరిశ్రమలు మూతపడటం, స్థానికంగా ఆందోళనలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రియల్ ఎస్టేట్ పడకేసింది. చైనా అప్పు ఏకంగా $50 ట్రిలియన్ పెరిగాయి. నిరుద్యోగిత 15% చేరింది. ఈ నేపథ్యంలో దేశ పరిస్థితులను చక్కదిద్దడానికి కొత్త నేతను ఎన్నుకోవాలని చైనా కమ్యూనిస్టు పార్టీ భావిస్తోందనే అంచనాలు వెలువడుతున్నాయి. ఏదేమైనా సిపిసి వ్యవస్థాపకుల్లో ఒకరైన మావో తర్వాత 2 దఫాలకు మించి పార్టీ పగ్గాలు అందుకున్న తొలి నేతగా నిలిచిన జిన్పింగ్ శకం త్వరలోనే ముగియనుంది అనేది చైనాలో జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థమవుతోంది.